నా పేరు అరుణ్ కుమార్. విశ్వోదయ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 14 జనవరి 2020 తేదీన ప్రిన్సిపల్గా ఇక్కడ పదవీ బాధ్యతలు స్వీకరించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ కళాశాల యొక్క ఉన్నతికి అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాను. ఈ కళాశాలలో ప్రస్తుతం 25 మంది టీచింగ్ ఫ్యాకల్టీ ఉన్నారు. అందులో 13 మంది డాక్టరేట్లు ఉన్నారు. అంటే అత్యంత అపార అనుభవమైనటువంటి, అదేవిధంగా అత్యధిక పట్ట పుచ్చుకున్నటువంటి అధ్యాపకులచే ఇక్కడ బోధన అతి చక్కగా జరుగుతూ ఉంటుంది. ఈ కళాశాలలో ఉండేటువంటి వసతుల విషయానికి వచ్చినట్లయితే ఎన్ఎస్ఎస్ వింగ్ కూడా 2 ఎన్ఎస్ఎస్ వింగులు ఉన్నాయి ఈ కాలేజీలో. 100 మంది విద్యార్థులు ఆ ఎన్ఎస్ఎస్ వింగ్లో నిరంతరం సర్వీస్ చేస్తూ ఉంటారు. మామూలు కోర్సులతో పాటు 5 కోర్సులు ఉన్నాయి కాలేజీలో. ఒకటి బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్, 2 BSc maths physics computer applications computer science, అదేవిధంగా బీఎస్సీలో బీజెడ్సీ అని మరొక గ్రూప్ ఉంది, అదేవిధంగా బిఏ హెచ్ఈపి గ్రూపు. ఇవి కాకుండా బీవోక్ అంటే B vocational medical lab technology అనే కోర్సు. ఈ కోర్సు చేసిన వారికి చాలా సులభంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. Even they can go for abroad also. అటువంటి 5 కోర్సులతో 230 సీట్లు సంవత్సరానికి లెక్కన ఈ కాలేజీలో అత్యద్భుతమైనటువంటి వసతులు కలిగి మనకు విద్యాబోధన జరుగుతూ ఉంటుంది. ఈ కళాశాలలో 7 అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి ప్రయోగశాలలు ఉన్నాయి.
అత్యాధునికమైనటువంటి 30 కంప్యూటర్లు కలిగినటువంటి కంప్యూటర్ ల్యాబ్ ఉంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి, ఇంటర్నెట్ అనుసంధానత కలిగినటువంటి 7 ప్రయోగశాలలు ఉన్నాయి. 30,000 పైచిలుకు పుస్తకాలతో ఈ కాలేజీలో అధునాతనమైనటువంటి లైబ్రరీ, మనకు అత్యాధునికమైనటువంటి జిమ్ కూడా ఉంది. ఇక్కడ సువిశాలమైనటువంటి క్రీడా మైదానం ఉంది. ఆ క్రీడా మైదానం ద్వారా మనకున్నటువంటి ఫిజికల్ డైరెక్టర్ గారు లాస్ట్ ఇయర్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్స్లోను, అదేవిధంగా ఇంటర్ స్టేట్ టోర్నమెంట్స్లోను అనేక మంది విద్యార్థులు పాల్గొనడం ద్వారా మనకు 14 మందికి విజేతలై బహుమతులు పొందడం జరిగింది.
Never quit, do it right, play the game, win it life, have no shame, there's no time, feel the pain, live the grind, I could change, in my mind, pick a lane, commit and climb, the only way to win it life. I never miss, that's fact, taking big swings, bitch, hand me the bat, put me
Sembcorp energies limited అని కృష్ణపట్నం పోర్ట్లో ఉండేటువంటి ఒక సంస్థ ద్వారా ఈ కాలేజీలో ఉండేటువంటి దాదాపు 10 ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి భూమిని చదును చేసి వాళ్ళు ప్లాంటేషన్ చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి ఆ మొక్కలన్నీ పెద్ద వృక్షాలై ఈ కాలేజీ అంతా ఒక పెద్ద వనంలా తయారయ్యేదానికి అవకాశం ఉంది. ఈ కళాశాలలో ఎన్సీసీలో 50 మంది విద్యార్థులను చేర్చుకుంటారు. ఆ ఎన్సీసీ విద్యార్థులు మామూలుగా ఫ్రీక్వెంట్గా ట్రైనింగ్స్కి వెళ్తుంటారు. వాళ్ళలో బి సర్టిఫికేట్, సి సర్టిఫికేట్ సంపాదించిన వాళ్ళకి డైరెక్ట్గా పోలీస్ రిక్రూట్మెంట్లో కానీ ఇతరత్ర ఈ డిసిప్లిన్ సర్వీసెస్లో కానీ వాళ్ళకి చాలా సులభంగా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ ల్యాబ్ ద్వారా బీఎస్సీ ఎంపీసీఎస్ విద్యార్థులకి, బీకామ్ కంప్యూటర్స్ చదివే విద్యార్థులందరికీ ఈ కంప్యూటర్లు, అదేవిధంగా 30 ల్యాప్టాప్లను కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ కంప్యూటర్ విద్యను బోధించడానికి గాను ముగ్గురు ప్రత్యేకమైనటువంటి అర్హత కలిగినటువంటి కంప్యూటర్ అధ్యాపకులు కూడా ఉన్నారు.
విశ్వోదయ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లైబ్రరీలో 30,000కు పైచిలుకు పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ వివిధ రకాలైనటువంటి సబ్జెక్ట్స్కి సంబంధించిన పుస్తకాలు మరియు పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ మరియు PG entrance, competitive examinations, bank ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అనేక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా లభ్యమవుతాయి. పిల్లలకు రెండు రెండు పుస్తకాలు లేదా అంతకు మించి కూడా వాళ్ళ అవసరం కొద్ది పుస్తకాలు కూడా ఇష్యూ చేయబడుతుంది.
ఇంతే కాకుండా ప్రింట్గా అవైలబుల్ అయ్యే రీసోర్సెసే కాకుండా డిజిటల్గా అవైలబుల్ అయ్యే రీసోర్సెస్ కూడా ఒక లింక్ ద్వారా అవైలబిలిటీ చేయడం జరుగుతోంది. పిల్లలకు మొబైల్ ద్వారా ఆ లింక్ని యాడ్ చేసి మేము పుస్తకాలు, ఎలక్ట్రానిక్ బుక్స్ కూడా యాక్సెస్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నాము. ఇక్కడ కూడా అన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్ బుక్స్ మీకు అవైలబుల్ అవుతాయి. ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీరు వచ్చి సమాచారం కోసం అడిగితే ఖచ్చితంగా దానికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి గ్రంథపాలకులుగా మేము సహకరిస్తున్నాము. ఇక్కడ ఇది ఒక్క గవర్నమెంట్ కాలేజీలకు మాత్రమే ఇటువంటి గ్రంథాలయాలు అవైలబిలిటీ అవుతాయి.
జిమ్ ద్వారా విద్యార్థులు ప్రతిరోజు వ్యాయామం చేసుకోవచ్చు. పైగా ఆ వ్యాయామం చేసుకోవడం ద్వారా వాళ్ళు ఈ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్స్కి కానీ ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్స్లో కానీ పాల్గొనడానికి అవకాశం కలుగుతుంది. ఇక్కడ అనేక రకాలైనటువంటి అంటే గ్రూప్ వైజ్ లేదా సెక్షన్ వైజ్ ఎక్కువ మంది విద్యార్థుల్ని లెక్చరర్స్ ఫీల్డ్ ట్రిప్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. ప్రఖ్యాత కంపెనీలతో మాట్లాడడం ద్వారా మేము ఇంటర్న్షిప్స్ కూడా పొందుతూ ఉన్నాము. సో ఈ సంవత్సరం ఈ ఫోర్త్ సెమిస్టర్ చదివే విద్యార్థులందరూ కూడా ఈ ఇంటర్న్షిప్లో పాల్గొనడం కోసం మేము దాదాపుగా 10 నుంచి 15 కంపెనీలతో మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళందరూ అంటే ఫోర్త్ సెమిస్టర్ నుంచి ఫిఫ్త్ సెమిస్టర్ వెళ్ళే విద్యార్థులందరూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం దాదాపుగా 6 నెలలు ఇంటర్న్షిప్ చేయవలసి ఉంటుంది. ఆ ఇంటర్న్షిప్ కోసం అనేక సన్నాహాలు చేస్తూ ఉన్నాం. విద్యార్థులందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులందరికీ జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన పథకాలందరికీ చాలామందికి వర్తిస్తూ 90% పైగా విద్యార్థులకు వర్తిస్తూ ఉంటే వాడు జగనన్న విద్యా దీవెన ద్వారా వాళ్ళకి ఈ కాలేజీకి ఎంత ఫీజు కట్టాలనో అంత ఫీజు వాళ్ళకి వాళ్ళ తల్లి అకౌంట్లో జమ అవుతూ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ కాలేజీలో వాళ్ళు జమ చేస్తూ ఉంటారు. లేకపోతే వసతి దీవెన ద్వారా ప్రతి విద్యార్థికి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు పారితోషికం లభిస్తుంది. ఎకో క్లబ్ అని, ఆర్ఆర్సి అని, వైఆర్సి అని, అంటే సామాజిక స్పృహ కలిగినటువంటి లేదా సామాజిక సేవ ద్వారా సేవలు అందించేటటువంటి అనేక రకాలైనటువంటి అనుబంధమైనటువంటి క్లబ్స్ ఉంటాయి. ఈ క్లబ్స్ ద్వారా ఇక్కడ చదివేటువంటి విద్యార్థులు సమాజానికి కూడా ఎక్కువ భాగం సేవ చేస్తూ ఉంటారు. మొన్నటికి మొన్న ఈ సెకండ్ సెమిస్టర్ వాళ్ళు, ఫోర్త్ సెమిస్టర్ వాళ్ళు కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు ద్వారా అనేక మందికి ఈ గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రశంసలు పొందినారు. ఈ కళాశాల దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతూ ఉంది. కాబట్టి ఈ కళాశాలలో ప్రస్తుతం అడ్మిషన్లు ప్రారంభమైనాయి. ఈ అడ్మిషన్లు 31వ తేదీ వరకు రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ తర్వాత కోర్సుల్ని వాళ్ళు ఎంపిక చేసుకోవచ్చు. ఈ 31వ తేదీ లోపల ఈ ఇంటర్ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా అందరికీ అందుబాటులో ఉండేటువంటి కోర్సులు ఏవైతే ఇందాక 5 కోర్సుల గురించి చెప్పానో ఆ కోర్సుల్లో చేరి వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలను పెంపొందించుకొని మంచి ఉన్నత ఉద్యోగాలు సంపాదించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి వాళ్ళందరినీ ఈ కాలేజీలో చేరి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా కోరుతూ విరమిస్తున్నాను.